Praise Lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైనటువంటి విజయము పొందుచున్నాము. మనలను ప్రేమించిన వారు ఎవరు అని మనము ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు వారు మాత్రమే. మనము పాపములో ఉన్నప్పుడు, పాప భీతిలో ఉన్నప్పుడు, లోక సంబంధమైన క్రియలలో మతముట్లతో ఉన్నప్పుడు మనలను ఆదరించిన దేవుడు అట్టి పాపము నుండి మనలను విడిపించి, మనలను ప్రేమించి, మనకు బదులుగా తానే స్వరక్తమిచ్చి మనలను బ్రతికించిన దేవుడు, మరణమును సహితము మన కోసరమే మరణించి మనలను బ్రతికించిన దేవుడు, మనలను ప్రేమించిన దేవుడు. కాబట్టి మనలను ప్రేమించిన వారు ఎవరు అంటే యేసుక్రీస్తు మాత్రమే. వీటన్నిటిలో నుండి, లోక సంబంధమైన క్రియలలో నుండి మనకు ఆధిక్యత కలుగచేసి విజయము పొందేటట్లుగా చేసి ఉన్నాడు. మరణమైన మనలను ఏమీ చేయలేదు. జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబో ఉగ్రత అయినను, అధికారులైనను, ఎత్తైన లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మనలను ఎడబాపవు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలను ప్రేమించిన యేసు క్రీస్తు నుండి వీటన్నిటి మీద మనము విజయములను పొందుకొని ఉన్నాము. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలను ప్రేమించిన యేసు క్రీస్తు నుండి మనము విజయములను పొందుకొని ఉన్నాము. రాబోవు శ్రమ దినములలో కూడా ఈయనలను మనను ప్రేమించే వానిగా ఉన్నాడు. అధికారులైనను, ఏ శ్రమ అయినను, ఏ రోగమైనను కూడా, ఏ విధమైనటువంటి శ్రమ సంబంధమైనటువంటి క్రియలన్నిటినీ కూడా వాటిని రద్దుపరిచే దేవునిగా ఉన్నాడు. ఇవి అన్నీ కూడా క్రీస్తు ప్రేమ నుండి మనలను విడదీయలేవు. వాటిని ప్రభు అయిన క్రీస్తు వారే రద్దుపరిచి ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రేమ నుండి మనలను ఎవడు విడదీస్తాడు? ఎవడు విడదీయలేని అట్టి ప్రేమ మనము కలిగి ఉన్నాము. శ్రమ అయినను, శ్రమలొచ్చినను, బాధలొచ్చినను, మనలను యేసు నిమిత్తము, లోకరక్షకుని నిమిత్తము హింస పెట్టినను, అది కరువే అయినా, మనకు ఏమీ లేని పరిస్థితి అయినా సరే, మనకు వస్త్రములు లేని పరిస్థితి అయినా సరే, దేవుని ప్రేమ మన నుండి, దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు, విడదీయవాడు ఎవడూ లేడు. ఉపద్రవమైనను, అది తుఫానులైనను, లేదా శత్రు ఖడ్గమైనను మనలను యేసు ప్రేమ నుండి విడదీయలేదు, ఎడబాపలేదు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిత్యము మనలను ప్రేమించే యేసు క్రీస్తును కలిగి ఉన్న మనము శ్రమల్లోనైనను, ఉపద్రవమైనను, శత్రువులో మధ్యలో ఉన్నను, శత్రులు మనలను దేవుని ప్రేమ నుండి ఎడబాపాలని చూసినను అవి జరుగవు. వాటిని రద్దుపరిచి మనలను ప్రేమించిన వాని ద్వారా మనకు వీటన్నిటిలో నుండి ఆధిక్యత విజయము పొందుచున్నాము. Amen. Praise Lord. Word of God, Romans chapter 8. With God's love we overcome all. Praise the Lord. With God's love we overcome all. Praise the Lord. Amen. For I am persuaded that neither death, nor life, nor angels, nor principalities, nor things present, nor things to come, nor powers, nor heights, nor depth, nor any other creature shall be able to separate us from the love of God, which is in Jesus Christ our Lord. Praise the Lord. Amen.
Who shall separate us from the love of Christ? Tribulation or distress or persecution or famine or nakedness or danger or sword? Praise the Lord. But in all these things we more than conquered through him that has loved us. Praise the Lord. Amen. With God's love, we overcome all. Praise the Lord. Amen.